అండి చినుకులు రాలుతున్నాయి. మా యేసు బాబు వంట చేయడానికి వచ్చాడు అన్నిటికీ. యేసు బాబు ఇటు. ఇంకా అమ్మమ్మ అడుగొచ్చింది, అక్క ఎలా అంటే అమ్మో ఎవరమ్మో ఈ హీరోయిన్ తండ్రు, నేను ఇంకా చూడలేదే. సాసిని అలిగిందా ఇటు? ఓ సాసిని ఇటు.
చిన్నమ్మ.
ఏం చూడలేదే, హీరోయిన్ లాగా బుట్టగా వేసిందే. సాంబారు చికెన్, సాంబార్.
సాంబారు, చికెన్, పలావ్.
అమ్ముడేనా?
బాగా చికెన్ తేటానికి పోయింది, సాంబార్ రెడీ చేస్తున్నా.
కూర పప్పు తెరులుతా ఉండిపోయినా. కర్రీలో కావాల్సినవి అయితే పచ్చిమిర్చి, టమాటా, అలాగే ఉల్లిపాయ పేస్ట్ పెట్టుకుంటా. అక్కాయ పట్టేసింది. అల్లం, చిన్నుల్లిపాయ, ఇంకా ఇదేం పెరుగు కట్టుకుంటా. అన్నీ కావాల్సినవి అన్నీ ప్రిపేర్ చేస్తున్నా. డాల్డా అవన్నీ ఉన్నాయి. వాళ్ళ బాబాయ్ సంఖ్య ఎక్కి దిగట్లేదే. దిగ అసలు అండి, రాకపోతే అసలు రాదు, వస్తేనే పోదు. మామూలు పిల్ల కాదండి పిల్ల, అందరి పిల్లలు అంటే పిల్ల కాదు, రౌడీ పిల్ల ఈ పిల్ల.
హాయ్ హాయ్ బల్ హాయ్ హాయ్.
చెప్పింది బాగా గుడ్లు వేసుకొని చూస్తున్నా. అమ్మా అమ్మా ఊరికమ్మ కొద్ది గుంచుకో. ఏమి ఇరుసుకునిద్దానండి, ఇరుసుకుంటే నాకన్నా ఇరుసుకునే లేరు అన్నట్టు ఇరుసుకునిద్ది. ఏడితేనేమో గయ్యాలు ఏడిచినట్టు ఏడిచిద్ది మా అమ్మాయి. ఇంకా బాగా చికెన్ ఆడడానికి వెళ్తున్నాడు కార్మించి. వాటిలో కావాల్సిన అయితే ముందుగానే ప్రిపేర్ చేసుకున్నారనమాట. ఇప్పుడే మేము వచ్చింది, ఇంకా ఆడ అన్నీ వంట అవన్నీ చేసుకొని. మహేంద్ర వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అత్తనేది దీవెన వాళ్ళ తమ్ముడా.
ఏ వద్దులే బాబు, వైర్లో వద్దు.
ఏమి ఆడుకోమ్మో, పట్టుకో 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 పట్టుకో.
మా దగ్గర ఒక ఫ్యాన్ కాదు, ఒకటి రెండు మూడు కూలరు.
అక్క, ఎక్కడికక్క? ఏడికే మావు, ఏడికే? ఎలక పిల్ల.
మదిలోని.
అయిగోండి కాయలు. ఈ మధ్యలో ఉంది. బావని గొయ్యమంటే కొయ్యి బావ, ఇగో బావ నువ్వు రాళ్ళు కొట్టు, నేను కింద ఏమైనా కడుక్కుంది అంటే ఇగో కిందే ఉన్నాయి కాయలు. నేను పోయి అత్తను అడుగుతా.
సున్ని ఉందా?
ఆ, ఉండు.
అవి బాగా తగ్గుతుంది.
ఇప్పుడు పడ్డాయి. మా అమ్మాయి చూడండి అడిగేస్తుందా, నువ్వు ఎందుకు వేసుకున్నావు తెల్లగా ఉన్నా? వేసుకుంటే కొత్త కొత్త వేసుకుంటుందండి, కావాలని ఏడిచి ఏడిచి అసలు వద్దంటే పాత వేసుకుంటుంది మా అమ్మాయి. ఎవరు మాట విన్నారు మాట ఈ అమ్మాయి కూడా. అదిగో.
పిల్ల ఉంది ఎంత అయినా కానీ.
అయ్యో నువ్వు బడికి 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 ఇవాళ సెలవు అంట.
ఈయన బడికి పోవాలి ఈరోజు.
సెలవు ఎలా?
సెలవు ఈరోజు బడికి పోలేదు నువ్వు?
మా అబ్బాయి ఏమన్నా
రా. కాయ ఆడ ఉందమ్మా.
చెట్టు ఎక్కు పోమ్మా, చెట్టు ఎక్కి కోసుకుందా.
మా అబ్బాయి ఏమన్నా వేసుకుంటాడని మా అమ్మాయి అట్ట కాదు. సరే నేను నేరుగా అయితే మా అక్క ఎవరు తెచ్చింది అనమాట చెట్టు రాలని.
అత్త వచ్చింది అంట రాండి.
ఇంక ఇప్పుడైతే దీవెనమ్మ వచ్చేటప్పుడు అయితే మేము కూడా రెడీ అయ్యి వచ్చిన తర్వాత చూపిస్తా. అమ్మాయి ఎంతమంది వస్తున్నారంట?
15 మంది.
15 మంది అంట.
ఏంది
మనం ఒక 15 మంది వేసుకున్నాం ఇంట్లో వాళ్ళకే.
మొత్తం 30-40 మందికి.
30, 35 ఈ పిల్ల పడతలు కలుపుకొని 35. ఇంకా అత్తమ్మలు కూడా కాసేపు అయితే వస్తారు. అత్తమ్మలు చిన్న పని మీద ఇంటికాడ ఉన్నారు. సరే ఇప్పుడైతే ఇంక నేరేడుకాయలు కోసుకున్నాం. ఇంకా వాన కూడా కొంచెం తగ్గినట్టు చెట్టు కోసుకుని తింటే బాగుంటుంది కొనుక్కునే వాటికన్నా.
మరి కోడళ్ళకి తినాలనిపిస్తుంది.
మందిర్
చెదరకూడదు. అయ్యో
అట్ట మొత్తం గొడుగులో పడతాయండి.
ఉండరా ఉండరా.
ఎద్దు మరుదులు కష్టపడుతున్నారు కాయలు వేయడానికి.
కష్టం ఉంది, కర్ర తీసుకొని బాధటమే. ఏసు బాబు దొంగ ఏం తేడా అవుతుండు వీడు.
మరి ఇటు పట్టుకో,
ఫస్ట్ అది
అది పట్టుకో, బాగా పట్టుకో,
పచ్చిది లేదు పండు లేదు. మా అబ్బాయికి ఏదన్నా నోట్లో పోవటం కావాలా.
ఆడ సైడ్ కూడా ఉన్నాయి పండి.
ఇటు పెట్టుకో, ఇటు పట్టుకో. మరి
అందరూ కూడా దీవెన వచ్చి దాన్ని దీవెన కోసం ముందుగానే కాయలు దాచి పెడుతున్నాడండి.
వీడి
ఎన్ని పడ్డాయి గొడుగులు?
మదిలో ఇది కొంచెం ఎన్ని వచ్చినాయో
పచ్చికాయలు.
పచ్చికలు అంటే ఎదురు కొట్టిన వాటికి వచ్చినాయి, పండుగలు వచ్చినాయి వాటిలో. వస్తున్నాండి వదినా.
ఇగో ఎడా ఇవి వచ్చి నీ దాక్కవు. పచ్చి ఏడు కాలంలో పడే కింద. ఇగోండి కాయలు. అల్లుగా కాయ అల్లడానికి పడేద్దాం. ఇగోండి కాయలు. ఇంకా ఇంకా కొట్టి తర్వాత వచ్చి నీ చూపిస్తాను, సరేనా? చూసేయండి.
ఏందబ్బాయి ఫోన్ చేస్తున్నా? అన్న సెల్లు లేదు. ఆహా ఆహా, రెండు సిమ్ములు ఒకదాంటేనే వేసాడులే. దాంట్లో బ్యాలెన్స్ లేవని రెండు ఒకదాంటేనే వేసాడు.
ఇక
మరి ఏమరు ఆహాడే ఉంచిపోయింది సెల్లు లేదంటాడ. మరి నల్ల ఇదేను మాకు.
మీ ఇద్దరు ఏందని పట్టుకున్నావు?
అమ్మో అసలు చూడండి ఎట్లా పట్టుకుందా ఇది రౌడీ పిల్ల, దొంగలండి మా అమ్మాయి. అలా ఏరుకుంది. ఇది ఇటు ఇది ఇటు నాలుగు కదా అసలు ఏరుకొని నేను కూడా ఇలా. ఎందుకంటే మా అమ్మాయి అయితే ఇరుసుకుంటా ఇరుసుకుంటా వాలిపోయింది అనమాట. సంగతి దిగదు. కొత్త ఉంటేనేమో ఫస్ట్ ఒక గంట ఏమో రాదండి, తర్వాత వద్దనే కొంచెం సంకనే ఉండిద్ది అనమాట. మా కాడ కానీ బావకాడ కానీ. అక్క అయితే సాంబార్ చేస్తుందండి. ఇంక సాంబార్ ఎలా చేయాలో మీకు తెలుసు కదా, ఇంకా అక్క వీడియోలో వచ్చింది అది సాంబార్ చేసేది. మేమైతే ఇంక లోనికి వచ్చినాం. ఇంక బావ అయితే చికెన్కి వెళ్ళి ఇంకా రాలేదు. ఈ పిల్లలతో మా సుహాసిని ఆడిచిలేకి ఉన్న జుట్టు అంతా చెదిరిపోయిందండి జడేసుకున్నా కానీ. ఆయన సేపు పడి మళ్ళీ తిరగడానికి వెళ్తున్నాను అనమాట. మా అబ్బాయి ఎప్పుడు సెల్లే, వాళ్ళ బాబాయ్ సెల్లే, వాడు సెల్లే, అందరూ సెల్లు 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 సెల్లేనండి. చూడాలంటే ఎవరు లేరు ఈడ. ఇంకా బాగా చికెన్ తెచ్చినాక చికెన్ కర్రీ కానీ పలావ్ చేసేది అయితే మీకు చూపిస్తానండి. ఇంకా ఎలా చేస్తారు మీకు ఐడియా ఉండదు, కానీ ఈడ ఎలా చేస్తారు అనేది అయితే మీకు చూపిస్తాను. వాళ్ళు 15 మంది వస్తున్నారంట. మేము 15 మందికి మొత్తం 40 మందికి అండి వండుతుంది వంట అయితే. ఇంకా అక్కయ్య సాంబార్ తాలింపు వేస్తా వీడియో తీస్తా ఉంది. ఇంకా అందుకని చెప్పేసి అయితే మేము తీయలేదు. ప్లాన్ ఉన్నా అదిగోండి కూలర్ పెట్టుకొని బొబ్బన్నాడు బాగా. ఇంకా సరేనా, చికెన్ తెచ్చినాక బాగా చికెన్ తెచ్చినా చూపిస్తాను, చూసేయండి. నేను సాంబార్ దెరులుతూ ఉంది. ఇదిగోండి కానీ వేసేసారు అనమాట. తాలింపు అవన్నీ వేయటం అయిపోయింది. ఇంకా లాస్ట్గా పుదీనా కొత్తిమీర కూడా వేసారు. దెరిలేటప్పుడు చూపిస్తాను మళ్ళీ. మూత పెట్టుకుందాం. వాళ్ళ బాబాయ్ అక్కడ కరుసుకుందండి, ఇంక రాదు. మళ్ళీ దించితే ఏడిసిద్ది. మళ్ళీ ఒకవేళ వచ్చిన గంట అయితేనే మళ్ళీ ఏడిసిద్ది, రాకపోతే వచ్చినా తెప్పలే రాకపోయినా తెప్పలే మా అమ్మాయితో. అదిగోండి సరేనండి. అదిగోండి ఇంక బావ అయితే చికెన్ తీసుకొచ్చాడు అనమాట. ఒంగోలు చివరి బంతి అంటున్నాడు ఏందో బావ. ఇంక బయటే కడుగుతున్నారనమాట. అదిగోండి ఇంకా బావ అయితే పులావ్ చేస్తా. బావా అదిగోండి అసలు వచ్చింది ఏ పనో ఆడేది ఏ పనో మీరు చూడండి. పులావ్ చేస్తానని చెప్పి స్టైల్ బొబ్బనాడు. లే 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 ఈ ఎంట వల్ల లేవలేకపోతున్నాడు కొంచెం. ఎన్ని ఆపితే కానీ ఇంకరా ఇంక లే లే రా పులావ్ వండుదాం లే అయ్యా. ఇంకోటి చికెన్ కడుగుతా ఉన్నారు. ఇంక మత్త కూడా తొట్టే కడుగుతా ఉంది వాన్ నీళ్ళు బడిలేకి.
అదిగోండి. ఇప్పుడు దాకా అయితే వీడియో చేశారు కదా, ఇంకా వంటలు చేసేది అయితే నెక్స్ట్ వీడియో రాబోతున్నాయి. చాలా హడావిడిగా చేయబోతున్నారు అనమాట. అందుకే చిన్న చిన్న క్లిప్పులు తీసాము. ఈ హడావిడి అంతా ఎలా ఉందో చూసారు కదా. వాళ్ళు కాపురానికి వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చిన వీడియో కూడా మీకు పెడతా ఉంటాం, సరేనా? మిస్ అవ్వకుండా చూసేయండి. ఇంకా దీవెన వచ్చేది, వాళ్ళ చుట్టాలు ఎవరెవరు వస్తున్నారు అనేది మీకు చూపిస్తాను. ఇంకా వాళ్ళు ఏ ఏ పండగలు తెచ్చారు, ఇంకా అవన్నీ మనం వాళ్ళు మళ్ళీ వేసి పంపించాలి కదండి. అలానే వేసేది ఇంక ఇచ్చే ఇంక మొత్తం చూపిస్తాను, సరేనా? మిస్ అవ్వకుండా చూసేయండి. ఇంక ఇప్పుడేనమాట వాళ్ళు కూడా వచ్చింది. ఇంకా అదేనండి నెక్స్ట్ వీడియో, ఈ వీడియో తర్వాత అదే వచ్చేది, సరేనా? చూసేయండి. వంటలు కూడా మొదలైనవి. ఇంక బావ పలావ్ చేయబోతున్నాడు. ఇంకా అక్క అయితే చికెన్ కర్రీ చేస్తుంది అనమాట. చికెన్ కర్రీ అయినా ఫ్రై. ఫర్దర్గా నెక్స్ట్ వీడియో అదేనండి వచ్చేది, తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి, సరేనా? ఇంకా మీరు మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే మీకు మరెన్నో వీడియోలు పెడతామండి. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తెలుసు కదా, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.